ఏంటంటే కొడవలూరు మండలం రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఏ మూడు వందల ఎనభై బి మీ సహోదరుడే చేస్తున్నాడు, మీ మీ బ్రదర్ మీ అన్న ఆ పొలాన్ని ఈరోజు మొగతాగు చేస్తున్నాడు. మూడు వందల ఎనభై ఏ మూడు వందల ఎనభై బి అది ప్రభుత్వ భూమి, అది ఒక ట్రస్టుకు సంబంధించిన ఒక విడో సోము సంబంధించిన ప్రభుత్వ భూమి. ఆ భూమిని గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు, తహసీల్దార్ ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు దాన్ని మీరు దాన్ని మీరు మీ పేరు మీద ఎక్కించుకోవడానికి మీరు ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఆంధ్రజ్యోతి ఫ్రంట్ పేజీలో, నెల్లూరు జిల్లా పేజీలో ట్రస్ట్ భూమికి ఎసరు, ఇది నేను చెప్పినే కాదు, ఏదైనా సరే మేము వాస్తవాలు ఎలుగులో తీసుకువస్తున్నాం, విత్తు విత్ అండ్ పేపర్తో సహా తీసుకొని వస్తున్నాం. మీ ఏది మా నోటి మాటలు కాదు ఇది. ఆంధ్రజ్యోతిలో ట్రస్ట్ ఎసురుకి, ట్రస్ట్ భూమికి ఎసరు అనేది వైసీపీ నేత ఆధీనంలో ఉన్న ప్రభుత్వ భూమి, నార్త్ రాజుపాలెంలో వితంతువులు సంబంధించిన సేవలకు ఇచ్చిన పాపాలను కాజేసే కుట్ర, సాదాబైనం సృష్టించి పట్టా పొందేందుకు యత్నం, ఓ ప్రజాప్రతినిధి ద్వారా అధికారులపై ఒత్తిడి, సాహసించని మండల అధికార యంత్రాంగం, డబుల్ టూ ఏలోకి చేర్చిన ల్యాండ్. ఇది వాస్తవమా కాదా? ఇది పత్రికలో వచ్చిందా లేదా? ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిందా లేదా? తర్వాత నేను గతంలో పోరాటం చేస్తా ఉన్నా, రెండు వేల పదమూడు పేపర్ కటింగ్ ఇది ఈనాడు, ఇది నేను చెప్పింది కాదు. హద్దులేని ఆక్రమణలు, హద్దులేని ఆక్రమణలు, పెద్దోళ్ళు పరువుతున్న పేదల ప్రభుత్వ భూములు, కోట్లు పడుగుతున్న బడాబాబులు, నేతల కనుసన్నల్లో మండల రెవెన్యూ యంత్రాంగం. ఇది నేను చెప్పింది కాదు, మేము చెప్తే మీ మీద అవాస్తవాలు పలికినట్టు అవుద్ది. పత్రికాముఖంగా తెలియజేస్తున్నా, విడోసోము ప్రభుత్వ భూమి ఇది కొనరాదు అమరాదు అంటే బోర్డు పెడితే తెల్లారికల్లా బోర్డు పెరికేసిన చరిత్ర. విడోసోము మీద నేను గతంలో పోరాటం చేస్తామంటే లక్ష్మీకాంతం జిల్లా కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరు, అక్కడ విడోసోము భూమి లే విడోసోము లేదు, ఆ భూమిని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోమని అప్పట్లో తహసీల్దార్ శిల్పాకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎవరు? లక్ష్మీకాంతం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది, జాయింట్ కలెక్టర్ గారు. తర్వాత దాని మీద దానికి ఒక చైర్మన్ ఉంది, మేరీ సువర్ణ కుమారి. ఆమె ట్రస్ట్ నడపడంలే, ఆమెకి భూమి మీద కన్నుబడి ఈమె దాని మీద పోయి దానికి చైర్మన్ ఈమె ఈమె చేత పంపించి హైకోర్టు పోయి స్టే తెప్పించారన్నమాట. W A P number one double three seven nine రెండు వేల పదమూడులో.
అనేకమైన ఆధారాలతో బయట పెడుతున్నాం. ఇది ప్రభుత్వ భూమి, మేము దళితులమే. నార్త్ రాజుపాలెం గ్రామంలో అనేక మంది ఇళ్ల స్థలాలకి ఇబ్బంది పడుతుంటే, కొడవలూరు గ్రామం రెవెన్యూ సంబంధించిన అక్కడ ఎస్సీలు ఇబ్బంది పడుతుంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మేము మాట్లాడుతుంటే, ఇటీవల మీరు చేసిన దాడులు, తర్వాత నీ వెనక నిన్న ప్రెస్ మీట్లో ఒక ఆయన పోసిరెడ్డి కృష్ణారెడ్డి కుర్చీ మర్రి లాక్కొని కూర్చుంటున్నాడు. ఆ పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి గురించి చెప్తున్నా. ఆ పెద్ద మనిషి వాళ్ళ కుమారుడు రాజుపాలెంలో bit one M P T C, Posireddy Sunil Kumar Reddy తమ్ముడు రాజుపాలెంలో బిట్ వన్ ఎంపీటీసీ. ఆ మహానుభావుడు చిన్న చేయలే, ఆ మహానుభావుడు కూడా రాజుపాలెంలో వైసీపీ నాయకుడే కదా ఆయన, రాజుపాలెం బిట్టు వన్నే కదా. రాజు కొడవలూరు మండలం రెవెన్యూ యంత్రాంగంలో ఎస్సీలకు సంబంధించిన మూడు ఎకరాల ముప్పై ఏడు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంటే చూడండి ఒక్కసారి మీరు మీడియా వాళ్ళు బాగా చూడాల. జిల్లా కలెక్టరు లోకాయుక్త పంపించిన రిపోర్టు, తువ్వర ప్రవీణ్ పంపించింది కాదు ఇది. ఆయన మరి కుర్చీ లాక్కుని మరి వేసుకున్నారు ప్రెస్ మీట్లో, తప్పులేదులే వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి. దాసు రామాంజనమ్మ, శ్రీరామ్ రామలక్ష్మమ్మ, గెడ్డం నాగయ్య వీళ్ళకి సంబంధించిన assignment land Posireddy Sunil Kumar Reddy, Posireddy Krishna Reddy Y C P అతను, వీళ్ళ కుమారుడు ఈ భూమిని ఆక్రమించుకున్న మూడు ఎకరాల ముప్పై ఏడు సెంట్లు ఆక్రమించుకొని ఆయన ఆక్రమించుకుందా కాక ఎస్సీల్ని. మరి విచిత్రం ఏంటంటే లిండి కరస్పాండెంట్ డిగ్రీ ఆయనకి ఒకటి ఇరవై సెంట్లు అమ్ముతాడనమాట. లిండి కరస్పాండెంట్ డిగ్రీ గారికి ఇరవై ఒకటి ఇరవై సెంట్లు అమ్ముతాడనమాట. దానిపైన ఇటీవల జాయింట్ కలెక్టర్ గారి పరిధిలో విచారణ జరిగింది. ఫైనల్ విచారణ జరిగిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారు ఏమన్నారంటే, మీరు అమ్మడం ఎంత నేరం, వాళ్ళ అమ్మల వాళ్ళు అమ్మినట్టు సంతకాలు సృష్టించున్నారన్నమాట. వాళ్ళ అమ్మల వాళ్ళు అమ్మినట్టు ఆడుంది. కానీ జాయింట్ కలెక్టర్ గారు విచారణలో ఫైనల్లో ఆయన చెప్పింది ఏంటంటే, మీరు అమ్మడం ఎంత నేరమో మీరు కొనడం కూడా అంతే నేరం. మా దగ్గర పాస్బుక్లు శిస్తులు అన్నీ ఉన్నాయి అన్నారు వాళ్ళు. ఎట్లా కొంటారు మీరు? పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అసైన్మెంట్ యాక్ట్ చట్ట ప్రకారం ఎలా కొంటారని జాయింట్ కలెక్టర్ గారు అడిగినప్పుడు వాళ్ళ దగ్గర సమాధానం లేని పరిస్థితి. దయచేసి మీరు బయటికి వెళ్ళిపోండి, నేను ఆర్డర్ ఇస్తానంటే మీరు బాగా వినండి, మీకు కూడా ఇస్తా. మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, మూడు పదకొండు అంటే పోయిన నవంబర్, పోయిన సంవత్సరం నవంబర్లో జాయింట్ కలెక్టర్ గారు, ఇప్పుడున్న జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే, తహసీల్దారు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, దీన్ని డబుల్ టూ ఏలో పంపించేందుకు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి అని ఎంఆర్ఓ గారు, కొడవలూరు ఎంఆర్ఓ గారికి ఈ మూడు ఎకరాల ముప్పై ఏడు సెంట్ల మీద జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇది. దీన్ని కొడవలూరు ఎంఆర్ఓని హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులు ఇవన్నీ. ఇవన్నీ భూమి భూమి ఆక్రమణలు కదా. ఈ ఐదు ఎకరాలు, ఈ మూడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఈరోజు ఇళ్ల స్థలాలు పెడితే ఈరోజు నార్త్ రాజుపాలెంలో ఉన్న ప్రజలు కానీ, అటు కొడవలూరులో ఉన్న ప్రజలు కానీ ఈరోజు ఎంతోమంది బాడిగింట్లో ఉంటున్నారు. దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళు ఎంతో సంతోషపడతారు కదా.
ఇవన్నీ ప్రభుత్వ భూములే కదా. మీ పోసంరెడ్డి సునీల్ కుమార్ రెడ్డి తమ్ముడు, ఆయన పేరు అనిల్ కుమార్ ఏదో పేరు, ఆయన పేరు, ఆయన బిట్టువన్ను రాజుపాలెం ఎంపీటీసీగా ఉన్నాడు కదా. ఇవన్నీ అవినీతి పరులే కదా, మీ వెనక కూర్చున్న వాళ్ళంతా అవినీతి పరులే కదా. వీటి మీద దయచేసి మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారికి దీన్ని మీకు ఫ్యాక్స్ చేస్తాం, కొడవలూరు ఎంఆర్ఓ గారికి కూడా ఫ్యాక్స్ చేస్తాం. దయచేసి వీటిపైన విచారణ జరిపి ఈ ఐదు ఎకరాల మీద, ఈ మూడు ఎకరాల మీద మీరు విచారణ జరిపి ఇది ప్రభుత్వ స్థలం అనే బోర్డు ఏర్పాటు చేయండి. తద్వారా ఈ కాగితాలన్నీ కూడా విత్ విత్ ఇన్ సెకండ్లో మేము కూడా ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారికి ఫ్యాక్స్ చేస్తాం. ఎమ్మెల్యే గారికి పంపించి పది మందికి సహాయపడే విధంగా మేము ప్రయత్నం పది మందికి సహాయపడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం తప్ప ఇక్కడ మాట్లాడిన ఐదు మంది కూడా ఎక్కడైనా, నేను ఈ వేదిక ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ ఐదు మంది కూడా ఎక్కడైనా సరే ఒక్క సెంటు భూమి మేము ఆక్రమించుకున్నట్టుగా మీరు నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధం.